రైతులకి చాలా అంటే చాలా దయచేసి ఈ కూటమి ప్రభుత్వం ఎరువు మీద దృష్టి పెట్టి యూరియా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఇంకోటి ఏంటంటే రైతే రాజు, రైతే కిసాను, ఇవన్నీ చెప్పుకోవడానికి టైటిల్ పెట్టుకోవడానికి చాలా మహర్షి సినిమాల్లో కానీ చెప్పుకోవడానికి బాగుంటుంది. కానీ అసలు లైవ్లో చూస్తే వాళ్ళ కష్టాలు వర్ణితం ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు. రైతులు మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. రాబోయే రోజు ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళని అడుగుదాం. అమ్మా, ఎలా ఉంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతులకు ఎలా ఉందంటారు?
ఆ!
గిట్టుబాటు ధరలు ఉన్నాయా?
గిట్టుబాటు ఏం లేదు. రేటుండప్పుడు కాయలుండవు. కాయలుండప్పుడు రేటుండదు. ఇంకేమి కడతాడు?
ఏం తోటలు వేశారు?
బెండ తోట మళ్ళీ ఇయ్యేస్తారు ఏంటి బీరలు, కాకరలు, పొట్లు ఏసేసాం అటు. అటేపునుండయి అన్నీ. అయ్యేత్తాం.
ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు?
లేదు. వచ్చేటప్పటికి రేటుండదు. బాగా ఉమ్మరంగా ఓ 10 రోజులు దిగుతాయా? ఆ 10 రోజులు రేటుండదు.
ఉండదు.
ఉండదు. అది.
చాలా ఇబ్బందులు పడుతున్నారు.
చానా ఏతను ఇప్పుడు ఎంతమందేసేవాళ్ళు మా ఊళ్ళో జగన్నాథపురం. అసలు ఎయిట్లో ఒక 10 ఎకరాలు పడుతుంది. 100 ఎకరాల దాకా పడాయి.
ఏంటి బెండకాయ తోట?
బెండ తోటలు. సీజన్‌లో గానీ, ఎప్పుడన్నా గానీ అట్ట పడాయి. పడితే అసలు ఇప్పుడు ఎయిట్లో ఎవరికాళ్ళు దడిసి అసలు అప్పులు అసలు మొండవాడు తెలివి గల్లవాడు కూడా అప్పుల పాలైపోయాడు.
అయిపోయాయి.
ఎయిట్ల.
అమ్మ, మీరు చూస్తున్నారు ఇదివరకు నష్టపరిహారం కానీ ఈ క్రాప్ అని అట్లా వచ్చే డబ్బులు ఇప్పుడు వస్తున్నాయా?
అట్లా.
రావట్లా.
హుహు. నష్టపడి అయ్యేమి ఉండవు. ఏదో ఈ సొంతోళ్ళం కాబట్టి ఒక రూపాయి కలిసొచ్చిద్దని ఇట్ట చేసుకుంటమే గానీ, ఇందులో అంత ఇదిగా ఏం గాదు.
లేదు.
హుహు.
వరి రైతులకి ఎలా ఉందంటారు?
మనకు తెలీదు ఆ వరి గురించి నాకు తెలీదిక.
పథకాలు ఏమైనా వస్తున్నాయా మీకు?
ఆ గ్యాస్ బండయ్యే 2 పడ్డాయి కానీ అంతకన్నా ఏమి లేవు.
డ్వాక్రా రుణమాఫీ కానీ
రుణమాఫీ అయ్యేమి లేవు. ఆ chandrababu naidu ఉన్నప్పుడు పడినియి గానీ, ఇప్పుడు లేవు.
జగన్ ఉన్నప్పుడు పడినాయి, అప్పుడు అసలు రావట్లేదు.
ఆ! జగన్ ఉన్నప్పుడు పడినియి, ఇప్పుడు లేవు. లేవు లేవు. అసలేం పడలా. అప్పుడు మాత్రం పాపం అన్నీ రుణమాఫీ చేశాడు.
జగన్ గారు.
చేశాడు. బానే చేశాడు.
మరేంటి చాలామంది జగన్ ఒక సైకో రౌడీ అంటున్నారు.
మనకు తెలీదు. <chuckles> అయి మనకు తెలీదు కానీ చేత్తం ఆయన ఏదైనా మనకెందుకు?
తెలీదా?
మనకు చేసినయి బాగా చేశాడు.
బాగా చేశారు.
మనకు అసలు 15,000 ఇచ్చాడా?
18,000.
అంటే మా కాపులకి 15,000 కదా!
ఆహా, అవును.
15,000 మాకు చివరాఖరికి కూడా ఏసాడు. దిగేటప్పుడు కూడా ఏసాడు. ఏసాడు.
కాపు నేస్తం చేశారా?
కాపు నేస్తం డబ్బులేసాడు. ఆ! ఏసాడు. ఆయన చేసినప్పుడు బాగానే ఉంది మాకు.
మాకు బాగానే ఉంది రైతులందరికీ కూడా చాలామందికి.
హ్మ్. ఆ! ఇక్కడ ఈయనమ్మో! ఏం చేయలే.
ఏం లేదు. మరేంటి అందరూ చాలామందికి అసలుకి డబ్బుల మీద డబ్బులు పడుతున్నాయి అంటున్నారు.
మనకు తెలీదు అయన్నీ.
లేదా?
పడతం లేదులే. పడతం గిడతం ఏమి లేదు.
లేదా?
ఈ పిల్లలకి స్కూల్‌కెళ్ళే పిల్లలకి మాత్రం మొన్న పడ్డాయి.
మన పడ్డాయి.
ఆ!
మీరు చూస్తున్నారు నెలకు 1500 ఇస్తామని చెప్పారు ఎలక్షన్ ముందు, ఏమొస్తున్నాయా?
కాలేజీ పిల్లలు. ఇవ్వలా. ఇవ్వలా అసల. ఇవ్వలా. ఇవ్వల. ఇవ్వల.
రావట్లే.
ఇవ్వల. అసలు ఇటు జగన్నాథపురంకి అసలు ఇవ్వలా.
ఇవ్వలా.
హుహు.
అబ్బా, చాలా.
ఆయనుండప్పుడు అనుకున్నయన్నీ ఏసాడు. ఆయన మనం రెడీ అయితే మనకెందుకు, ఏదైతే మనకెందుకు? ఉండాయా చక్కగా ఏసేసాడు డబ్బులు మాత్రం.
జగన్ గారు
ఆ! బాగానే ఏసాడు. ఆయన అనుకున్నయన్నీ ఏసాడు జగను.
ఎవరు? జగన్.
ఆ! అనుకున్నయన్నీ ఏసాడు. అది.
సరే, అప్పుడు రైతులు కూడా గిట్టుబాటు ధరలు
రైతులు బాగానే ఉంది అప్పుడు. మరీ నెక్కాక మరీ ఇదిగా ఉంది చండాలంగా.
ఓకేనా? నమస్తే బాబాయ్, ఎలా ఉందంటారు కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది?
చెప్పు.
గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందంటారు?
ఏది వచ్చినా రైతుల కష్టాలు ఎవరో తీర్చేది కాదు, ఇవన్నీ యథమావులే.
ఓకే, ఇప్పుడు ఎలా ఉందంటారు రైతులకి అసలు ఇబ్బందులు కానీ?
అది ఇప్పుడు వరకు ఏం రైతులకి ఏం ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది అంతా.
లేదు. గిట్టుబాటు ధరలు ఉన్నాయా? యూరియా అందుతుందా?
యూరియా ఒకటే అంతలో అది లిక్విడ్ వచ్చింది, ఆ లిక్విడ్ని వాడమని యూరియాని ఆపేశారు.
ఎందుకని అంటావు?
ఆ లిక్విడ్ వాడాలంటే ఇక్కడ కొంతమందికి అలవాటు లేదు కదా, అప్పుడు వరకు మాకు అలవాటు లేదు కాబట్టి ఆ లిక్విడ్ వాడటానికి కొంత సందేహిస్తున్నారు. మన ఫస్ట్ 2 కోటాల వరకు అందించేశారు, అయిపోయింది. ఇప్పుడు వచ్చేది ఒక కోటానే కాబట్టి పెద్ద వచ్చినా రాకపోయినా అంత అభ్యంతరం ఏం లేదు.
ఓకే, యూరియా ఓకే, సరే బాబు, thank you.
Okay.
Okay బాబాయ్ నమస్తే.
ఆ!
బాబు, chandrababu naidu గారు మాట్లాడుతూ 6 గ్యారెంటీ పూర్తి అయిపోయినాయి అంటున్నాడు. అసలు పూర్తయినాయి అమ్మా?
లేదు. అసలేం లేదు.
మరి అన్నీ అయిపోయినాయి అంటున్నాడుగా.
ఎక్కడ అసలు ఇచ్చాడు? మా అన్న స్ట్రిప్‌లోనే పిల్లలకి ఒక వంతుకిచ్చాడు. 2 వంతులు ఆగిపోయినాయి.
అందరికి రావట్లా.
రావట్లా. అది.
మరి ఎవరైనా మాట్లాడితే వారు 4 మంది 4 కోస్తా అంటున్నాడు chandrababu naidu గారు.
ఆయన అనే మాటలే అయ్యాక. అది.
ఓకే, జనాలకైతే రాలా డబ్బులు?
రాలా.
మూడు
పిల్లలకు కూడా సగం మందికి వచ్చినాయి. సగం మందికి రాలా.
రాలా.
మూడొంతుల మందికి. ఒక వంతుకి వచ్చినాయి.
రైతులకి ఎలా అసలు ఎలా ఉందంటే కష్టాలు?
కష్టాలు బాగా కష్టాలే. రైతులకు ఏముంది, అదిగో ఇప్పుడు చూడరాదు, అదిగో యూరియా ఇస్తే ఒకసారి వేసేసుకునేవాళ్ళు.
అవును,
అది లేదు. పిన్నులు అది కొట్టుకుంటున్నారు ఇప్పుడు మందులు.
లిక్విడ్
లిక్విడ్ కొట్టుకుంటున్నారు. చేసేది ఏం లేదేక.
యూరియా లేదంటున్నారు అసలుకి.
లేదు అసలు. వచ్చిందల్లా రైతులు తీసేసుకుంటున్నారు.
పెద్ద పెద్ద రైతులు.
పెద్ద పెద్ద వాళ్ళు 25, 30 అట్ట తీసేసుకుంటున్నారు.
సామాన్యులు లేదు.
లేదు.
ఏంటి ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
రైతుల పరిస్థితి ఎట్లా, యూరియా దొరుకుతులా, అది బాగా యాతన పడిపోతున్నాం. చాలా పిండి వేయలే ఇంతవరకు, ఎప్పటికప్పుడు ఎదురు చూస్తున్నాం.
బా
అది
మరేమంటారు ప్రభుత్వం వారిని అడుగుతుంటే?
ప్రభుత్వాలు అడుగుతుంటే వీళ్ళు సొసైటీకి వస్తున్నారు, కార్డు మీద ఇస్తామంటున్నారు. ఇక్కడ రాలా, వారం రోజులు చూస్తున్నాం, అట్టా ఊరుకున్నాం.
ఓకే, ఎన్ని ఎకరాలు చేస్తారు?
నేను 6 ఎకరాలు చేస్తా, కవులకి చేస్తున్నాను.
కౌలుకేనా?
పిండి వేయలే ఇంతవరకు, అట్టాగే ఉన్నాం.
బా ఎండిపోతున్నాయా?
ఎండిపోతున్నాయి నీళ్ళు మటుకు పుసలంగా నీళ్ళు బాగా వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి కానీ పిండి లేదు.
పిండి లేదు.
అది బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు.
చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు.
కొట్టల చుట్టూ తిరుగుతున్నారు రైతులు, తిరుగుతున్నారే లేదు పిండి. అది
ఓకే, మరి ఇప్పుడు ఇదివరకు రైతు భరోసా ద్వారా డబ్బులు కానీ అలాంటివి వచ్చి ఇప్పుడు ఏమైనా వస్తున్నాయా?
రైతు భరోసా రైతులు పొలాలు ఉన్న వాళ్ళకి వస్తాయి, ఇప్పుడు వస్తున్నాయి మొన్న పడినాయి అంట డబ్బులు. రైతులకి పొలాలు ఉన్న వాళ్ళకే పడుతున్నాయి అంట.
కౌలు రైతులకి ఏం లేదు,
కౌలు రైతులకి ఏమి లేదు, వీళ్ళు ఊరిని చేసి చేతులు దులుపుకుంటామే.
తెలిపోవడమే. గిట్టుబాటు ధర బాబాయ్ అసలు వడ్డీకి?
ఏంటి రైతుల గిట్టుబాటు ధర ఒడ్డు కూడా బాగానే కొన్నారు, 1600 చిల్లర కొన్నారు ఒడ్డు. ఇదివరకు జగన్ ప్రభుత్వంలో మమ్మల్ని ప్యాన్ తీసేశారు అప్పుడు.
ఓకే.
అవి అక్కడ తోలి ఇక్కడ తోలి 2 ఎకరాలు నూరితే 6 రోజులు పడుకున్నాం బైపాస్ మీద ఒడ్డేసి. అప్పుడు ఇప్పుడు ఆ కుప్ప నూరిసిన తెల్లారే ఒడ్డు వేసుకెళ్ళిపోయారు.
ఓకే, సరే బాబాయ్.
అది.
బాబాయ్ మీరు చూస్తున్నారుగా రైతులకి నష్టపరిహారం అని గతంలో వచ్చేది, ఇప్పుడు వస్తున్నాయా?
నష్టపరిహారం ఏం వత్తలేదు ఇప్పుడు.
రాట్లా. ఈ క్రాప్ అని ఏం లేదు.
అసలు ఏం రాలా, ఏం రాలా. మా వచ్చే ఒకవేళ శాలలకు వస్తున్నాం కానీ మాకేం వస్తలే.
ఓకే.
జగన్ గారు ఉన్నప్పుడు అదొక రకము, ఇది మరీ దొంగల దోపుడు. ఈ దొంగల దోపుడు ఏంటంటే అసలు ఎవరికి ఏం చేస్తున్నారా, ఎవరికి ఏం ఇస్తున్నారా అనేది లేదు. అయ్యా ముందు మరీ దారుణం. ముందు కాడికి వస్తే 100 రూపాయలకి సీసా అన్నాడు. 100 రూపాయలు కాదు, మళ్ళీ పెంచాడు, మళ్ళీ పెంచాడు, ఉత్త నీళ్లు. అయ్యా అసలు ఆ ప్రభుత్వమే మళ్ళీ వస్తుంది, ఈ ప్రభుత్వం రాదు.
ఎందుకని అంటావు?
ముందోళ్లే వాడు కొడతారు బాబు, ముందు తాగేవాళ్ళే గెలిపించారు.
మరి నాణ్యమైన మందు అంటున్నాడు కదా chandrababu naidu.
చిచ్చి అన్నీ అబద్ధాలు, అన్నీ అబద్ధాలు. అసలు ఆ ముందుగా ఆయన ఇచ్చిన మందు ఇప్పుడు లేనే లేదు. ఈ మాయ మందు వచ్చింది జగన్ గారిది, దానేమో మొగుడుగా ఉంది ఇది. ఈ మళ్ళీ ముందోళ్ళు గెలిపించుకున్నారు ఈయన్ని, ముందోళ్ళే వాడు కొడతారు ఈయన్ని. అది రైతులు ఏడుతున్నారు, కూలోళ్ళు ఏడుతున్నారు, ఎందుకు గెలిపించావురా బాబని ఈ వాళ్ళు అందరూ ఏడుతున్నారు.
బాబాయ్ ఏంటి రైతులకి ఎలా ఉందంటావు?
ఈ ప్రభుత్వం బాగోలేదు.
ఏంటి మరి సుపరిపాలన అని చెప్పి 6 గ్యారెంటీ పూర్తి చేసామంటున్నారు.
అవన్నీ అనవసరం మాటలయ్యా. ఆయన చేసింది ఏంటంటే మామూలుగా ఏమీ లేని వాళ్ళకి, ముసలాళ్ళకి, ముసకోళ్ళకి 4000 ఇచ్చాడు, అదే గొప్ప. అది తప్పనిచ్చి రెండోది ఏమీ లేదు.
కొంతమంది పెన్షన్ కూడా తీసేస్తున్నారు అంటున్నారు.
అంటే మరి కొన్ని అన్యాయాలుగా 1000 రూపాయలు ఇచ్చి రాపించుకున్నారు చూడు, అట్లాంటివి తీసేస్తున్నారు. ఒంటరి మహిళ ఉందన్నది అట్లాంటివి తీసేస్తున్నారు. కొన్ని, అన్నీ కాదు. ఒక ఏలు వంగిందనుకో ఆడు ఎట్లా కానీ 6000 తీసుకుంటున్నాడు, అట్లాంటివి తీసేస్తున్నారు, తప్పులేదు. ఇది మాత్రం మరీ తప్పు. ముందు మాత్రం మరీ దారుణము. మందు తాగేవాళ్లే మళ్ళీ బాబుని పంపించేస్తారు గ్యారెంటీగా.
పంపించేస్తారు.
మాది ఆకునూరు,
ఏంటి అంత నమ్మకం ఎందుకు చెప్తున్నావు?
మేము తాగుతా కనుక, నేను తాగుతా కనుక అంత నమ్మకం చెప్తున్నా. నేను ఏమి లేదు, సూపర్ పాలన అని ఎవరు అనరు.
సుపరిపాలన అంటున్నారుగా.